ఒక పెద్ద అడవిలో అనేక జంతువులు కలిసి నివసించేవి. ఆ అడవిలో చిన్న కుందేళ్ల గుంపు ఒకటి చాలా కష్టపడి ఒక క్యారెట్ తోటను పెంచుకుంది. రోజూ ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్రమించి నీరు పోసి, కలుపు తీసి తమ ప్రాణాల్లా ఆ తోటను కాపాడేవి. క్యారెట్లు బాగా పెరిగిన తర్వాత కుందేళ్ల ఆనందానికి అవధులే లేవు. కాని ఒకరోజు ఉదయం లేచి చూసేసరికి సగం క్యారెట్ తోట నాశనం అయిపోయింది. మొక్కలు విరిగిపోయాయి, నేలంతా తొక్కిన గుర్తులతో నిండిపోయింది. కుందేళ్లు బాధతో ఏడవడం మొదలుపెట్టాయి. ఇది మన పని కాదు. ఎవరో పెద్ద జంతువే ఇలా చేసింది అన్నది ఒక కుందేలు. ఏం చేయాలో తెలియక చివరకు అడవిరాజు అయిన సింహం దగ్గరకు వెళ్లి ఫిర్యాదు చేశాయి.
Your Majesty, the drought has withered the eastern groves.
సింహం విషయం గమనించి ఈ వ్యవహారాన్ని తెలివిగా తెలుసుకోవాలి అని అనుకుని కోతిని పిలిచింది.
And the riverbeds are dry. Fear not.
కోతి, ఈ తోటను ఎవరు నాశనం చేస్తున్నారో తెలుసుకునిరా అని ఆదేశించింది. ఆ రాత్రి కోతి రహస్యంగా క్యారెట్ తోట దగ్గర దాక్కుంది. కొద్దిసేపటికి భూమి కంపించేలా అడుగుల శబ్దం వినిపించింది. చూస్తే ఒక పెద్ద ఏనుగు నడుచుకుంటూ వచ్చి క్యారెట్ మొక్కలను తొక్కుతూ తింటూ నాశనం చేయడం మొదలుపెట్టింది. దొంగ దొరికింది అని కోతి మనసులో అనుకుంది. కాని ఏనుగు చాలా బలమైనది. నేరుగా ఎదుర్కొంటే ప్రమాదమే. కోతి ధైర్యం తెచ్చుకుని దగ్గరకు వెళ్లి మర్యాదగా అన్నది, నమస్తే ఏనుగన్నయ్యా. ఎవరు నువ్వు అని భయంకరించింది ఏనుగు. ఇది పేద కుందేళ్ల తోట. వాళ్ళు కష్టపడి పెంచుకున్నారు. దయచేసి ఇలా నాశనం చేయకండి. ఏనుగు వెకిలిగా నవ్వి, నేను తింటున్నానేగాని ధ్వంసం చేయడం లేదు. ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నిన్ను తొక్కేస్తాను అని బెదిరించింది. భయంతో కోతి వెనక్కి వచ్చింది. కాని చేతులెత్తేయలేదు. బలంతో కాదు, బుద్ధితోనే దీనికి బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకుంది.
Don't cry.
తర్వాత కుందేళ్ల దగ్గరకు వెళ్లి ఉపాయం చెప్పింది.
Look at me. Whatever it is, we'll figure it out.
ఏనుగు చెరుకు తింటూ వస్తుంది. దాని తొండల్లో తీపి వాసన ఉంటుంది. మనం తోటలో గండుచీమలను వదిలితే చాలు. మరుసటి రోజు ఏనుగు మళ్లీ తోటకు వచ్చింది. క్యారెట్లు తొక్కడం మొదలుపెట్టగానే గండుచీమలు తీపి వాసనకు ఆకర్షితమై ఏనుగు తొండంలోకి దూరి కుట్టడం మొదలుపెట్టాయి. ఏనుగు బాధతో అరిచింది. తొండాన్ని ఊపింది. కాని ఉపయోగం లేదు. నొప్పి తట్టుకోలేక, అయ్యో, నేను పెద్ద తప్పు చేశాను. ఇక ఈ తోట వైపు రావద్దు అంటూ అక్కడినుంచి పరుగులు తీసింది. దూరంగా దాక్కున్న జంతువులన్నీ ఈ దృశ్యాన్ని చూసి సంతోషించాయి. కుందేళ్లు కోతికి కృతజ్ఞతలు చెప్పాయి.
Thank you so much for saving our carrot field.
కోతి నవ్వుతూ ఇలా అన్నది, బలం ఎంత పెద్దదైనా బుద్ధి ముందు ఓడిపోవాల్సిందే.
We are all so grateful for your wisdom.
నీతి: బలం కంటే బుద్ధి గొప్పది. తెలివిగా ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.